హలో అండి. అందరు బావున్నారా? ఈ ఈ పక్కన ఈ అరటి చెట్ల పక్కనంతా గడ్డి చెక్కేస్తున్నామని చెప్పాను గదా! మొన్న చెప్పాను ఆల్రెడీ మీకు. ఈ పిలకలున్నాయి గదా! ఈ సైడ్‌లో అంతా అరటి మొక్కలు నాటేద్దాము అని అన్నారనమాట మా వారు. ముందైతే అసలు అరటి చెట్లే వద్దు, వద్దు అని చాలా సంవత్సరాలు రెసిస్ట్ చేస్తే ఫైనల్‌గా 2 ఇయర్స్ అగో తీసుకొచ్చాము. 2 ఇయర్స్, 2 ఇయర్స్ కాదులే. లాస్ట్ ఇయర్ జూన్‌లో పెట్టినవనమాట. ఈ పెద్దగా ఉన్నవి 2. ఇంగిప్పుడు పిలకలొచ్చాయి గదా! అవన్నీ ఇక్కడ లైన్‌లో నాటేస్తే కొంచెం షోగా ఉంటాయి. కాస్త నీడగా వస్తదని ఇక్కడ ఇంకొంచెము సిట్టింగ్ అరేంజ్‌మెంట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నాం అనమాట. ఈడ జూస్తే ఆరో, ఏడో ఉన్నాయి. వీటిలో ఒకటే తీసాం ఈరోజు. ఎందుకంటే అవి యాక్చువల్‌గా మెయిన్ ట్రంక్ నుంచి కట్ చేయాల్సొస్తుందనమాట. స్మాల్ రూట్స్ ఉంటాయా? లేదా? అనేది తెలీదు. ఇదే ఫస్ట్ టైమ్ నేను అరటి చెట్లు పెంచడము. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ మా ఇంట్లో గాని ఎక్కడ అంటే పెంచలేదనమాట. చూసాను గానీ. సో, ఒకటి తీద్దాము. అన్నిట్లో పెద్దగా ఉన్నది తీసి, అది సర్వైవ్ అయితే గనక అసలెట్లుంటదో తెలీదు లోపల చూద్దాం అన్నట్టుగా ట్రై చేశాము. కానీ తీసిన తర్వాత అయితే కాన్ఫిడెంట్‌గానే అనిపించింది వాటిని చూస్తుంటే. ఎందుకంటే ఈ పెద్దవున్నాయి గదా! అవైతే సన్న రూట్సే లేవనమాట. జస్ట్ ఉత్త మొద్దులు అలాగా ఉన్నాయి అంతే అడుగున. అసలు ఇదేంది ఇట్లున్నాయి, వేర్లే లేవని అనుకుంటే ఇంక ఆ మొద్దే వేరేమో ఏమోలే అనుకోని పెట్టాము. అవి 2 సర్వైవ్ అయ్యాయి. సో, ఇప్పుడు ఈ మెయిన్ మొద్దుంటది గదా! వేరు దాని నుంచి కట్ చేయాల్సొచ్చింది. కట్ చేసాం గానీ, ఈ చిన్న మొక్కకి గూడా తీసిన దానికి సెపరేట్‌గా వేర్లొచ్చాయన్నమాట. మంచి మందపాటి వేర్లు, పొడుగ్గా వేర్లు గూడా వచ్చాయన్నమాట. ఆ వేర్లు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే, ఆ పెద్దయి పెట్టినప్పుడు వాటికి లేవు కాబట్టి. ఇంగా సో, అవి గూడా వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా సర్వైవ్ అయితుంది. ఒక 2 రోజులు చూద్దామని అనుకోని అన్నీ తీయలేదనమాట. ఇదొక్కటి తీసాము. ఇదొక్కటి తీసి మంచిగానే వచ్చింది. ఏమి ఇబ్బంది లేదు కాబట్టి నాటామనమాట. చూసారా? ఈ కొన్ని వేర్లున్నాయి గదా! కొన్ని దీనికి అటాచ్ ఉన్నాయి. కొన్ని వేర్లేమో ఆ పెద్ద చెట్ల నుంచి ఉన్నాయన్నమాట. ఇది ఇంక కట్ చేసి ఇంకొంచెం లోపలికి తీసి నైఫ్‌తో కట్ చేసి లాగినప్పుడు కొన్ని వేర్లు దీనికి గూడా వచ్చాయన్నమాట. కొన్ని చిన్న వేర్లు. కాబట్టి ఇది ఖచ్చితంగా సర్వైవ్ అయిద్ది అని హోప్ అయితే ఉందన్నమాట. ఇంగ దీన్నొకటి నాటాము. మిగతావి తీసి ఇంగ అవి ఇదంటే ఈ 2 రోజులు ఉన్న తర్వాత మిగతావి తీయాలన్నమాట. తొందర తొందరగా తీయాలి. ఎందుకంటే ఈ ఏరియా ఉంది గదా! ఇక్కడ వింటర్‌లో మొత్తం నీడొచ్చేస్తదన్నమాట. సన్నే రాదసలు. ఇంగా ఫస్ట్ పెట్టిన తర్వాత కనీసం కొన్ని రోజులన్నా సన్ రాకపోతే సర్వైవ్ కాలేవు కదా మొక్కలు. పూర్తిగా సన్ లేకుండా ఫుల్ షేడ్ ఉంటే గనక కష్టము. సో, కొంచెం ఈ ఒక 1 వీక్ లోపలనే, ఇప్పటి నుంచి 1 వీక్ లోపలనే అన్నీ తీసి పెట్టామనుకోండి, కొంచెం కొన్ని రోజులు ఎండది తగిలి బాగా ఏనుకున్న తర్వాత ఇంగ అప్పుడు కావాలంటే ఇండైరెక్ట్ సన్‌లైట్ తీసుకొని కూడా సర్వైవ్ అవుతాయి అనేది ప్లాన్ అనమాట. బాగా చక్కగా వస్తాయి. అంటే మంచిగా అన్నీ వరుసగా ఆ గోడ సైడ్ మొత్తం అంతా అరటి మొక్కలుంటే గనక మంచి లుక్ వస్తుంది. మంచి అరటి చెట్లు మంచి అందం గదండీ. ఆ ఆకుల ఆ కలరు కూడా మంచి డిఫరెంట్ లుక్ ఉంటది. అరటి చెట్లంటేనే మన ఆథెంటిక్ లుక్కు, ఆ ఫీల్ వస్తది కదా! వాటి పక్కన ఇంకొంచెము చిన్న ఫౌంటైన్ లాంటిది సిట్టింగ్ అరేంజ్‌మెంట్ చేసుకోవాలి చిన్నగా. మేమే సొంతంగా టైల్స్ అది ఏసి అని అనుకోని ప్లాన్ అనమాట. హోప్ అది వర్కౌట్ అయిద్దని అనుకుంటున్నా. ఇంగా ఎక్సైటింగ్ అనిపించిందనమాట. చాలా టెన్షన్‌గుంది అవి తీయాలంటే. చాలా రోజులుగా మా వారు తీద్దాం, తీద్దాం అని అంటున్నా గూడా అయి తీస్తే సర్వైవ్ అయితాయో లేదో, ఎట్లా తీయాలసలు, ఆ లోపల ఎట్లుంటాయి, మెయిన్ ట్రంక్ కట్ చేయాల్సొస్తదేమో, ఈ అన్ని క్వెషన్స్ ఉండడం వల్ల నేను అట్లా పోస్ట్‌పోన్ చేస్తా, చేస్తా వచ్చాననమాట. ఇంగ ఆల్రెడీ ఆ పక్కనంతా గడ్డి చెక్కేసి గ్రౌండ్ అంతా తీశారు గదా! ఇంగ ఇంగ తప్పలేదనమాట. చూసారా? ఇట్లా నైఫ్‌తో కట్ చేసి బాగా నీళ్ళు పడుతున్నాం గదా! గ్రౌండ్ అంతా మెత్తగానే ఉంది. సో, బానే ఈజీగానే వచ్చిందనమాట. చూసారా? వేర్లంతా బాగొచ్చాయి. మెయిన్ మెయిన్ వేరు నుంచి కొంచెము కట్ చేసి మొక్క నుంచి ఇంగ మళ్ళా దానికి కొన్ని చిన్న వేర్లు గూడా ఉన్నాయి కాబట్టి ఇది వస్తది. తప్పకుండా ఇది ప్రాబ్లమ్ లేకుండా బతుకుద్ది అనేది అని అనిపించిందనమాట. ఇంగ చూడాలి ఎట్లుంటదో. ఇంగ ఈ పక్కన ఫస్ట్ టైము గడ్డి చెక్కేసాం కాబట్టి తప్పకుండా గడ్డి బాగా పెరిగిద్దనమాట. ఆ లాన్ గడ్డి ఉంది గదా! మళ్ళీ నీళ్ళు పట్టేసరికే బావుంది గదా! చాలా హెల్తీగా రూట్స్ కూడా బాగా మంచిగా వచ్చాయి కాబట్టి బానే ఎనుకుంటదని అనుకుంటున్నాము. ఇంగిదే చూసారు గదా! ఈ మట్టంతా దీంట్లో వేర్లు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని గడ్డి సీడ్స్ ఉంటాయి. లాన్ గడ్డివి కాబట్టి తప్పకుండా పెరుగుతాయన్నమాట. ఆ మునగ చెట్టు కింద అప్పుడు ఏసిన మల్చు వుడ్ చిప్స్ అనమాట అవి. మల్చ్‌లో వుడ్ చిప్స్ అన్నీ అక్కడేస్తే అయన్నీ కొంతవరకు కాంపోస్ట్ అయ్యి మిగిలింది ఉందనమాట. ఇంగా ఆ పక్క అవన్నీ చిప్స్ ఎత్తుకొచ్చేసి, ఈ పక్క అన్నీ నాటిన తర్వాత ఒక 5, 6 ఉన్నాయి గదా! అవన్నీ నాటిన తర్వాత దాని మీద పొయ్యాలి వుడ్ చిప్స్. లేదంటే గడ్డి బాగా పెరిగిపోయిద్దనమాట. మళ్ళీ ఆ గడ్డి కంట్రోల్ చేయలేకుండా చేయడం కష్టమైద్ది. ఇంగ నవంబర్ నుంచి మొదలుపెట్టి మాకు వర్షాలు పడతాయి కాబట్టి ఇబ్బందయిపోద్ది అననుకుని అట్లా డిసైడ్ అయ్యాము. మల్చయితే ఖచ్చితంగా ఎయ్యాలనమాట. సో, అదండి. ఈ చెట్లు అరటి చెట్లు చాలా రోజులుగా ప్లాన్ చేస్తున్న ఈ పిలకలు తీసి replant చేసే వీడియో అనమాట. ఇంకా ఇది గాకుండా, ఈ పని గాకుండా నిన్న చాలా క్లీనప్ చేస్తున్నాం అనమాట. ఇంగ సమ్మరు అయిపోవచ్చింది గదా! సీజను. ఆహ్, ఈ బెండ చెట్లున్న దగ్గర అవి అంత గ్రౌండ్‌లో సారవం లేదు అని చెప్పాను గదా! అక్కడ కొంచెం అంత క్లీనప్ చేసి అన్నెసరీ మొక్కలంతా తీసేసి, వాటికి కొంచెం చికెన్ మెన్యూర్ ఎయడము, కొన్ని వాలంటీర్ టొమాటో ప్లాంట్స్ ఉంటే వాటిని replant చేయడం అవన్నీ చేశామనమాట. నిన్న నేను చేశా. మా వారు ఇక్కడ తవ్వుతా ఉంటే నేను గార్డెన్‌లో వేరే క్లీనప్ పనులు చేశా. అవి పెడతాను. టైం దొరకలేదు. అవి ఇంకొక వీడియో రేపు చేస్తాను. చూసారు కదా! బావుంది. ఈ పక్కనంతా లుక్ మారిపోతుందనమాట. ఈ అరటి చెట్లు మొత్తం అంతా ఏస్తే. ఇంగా తేవాలి ఇంకా గూడా కాంపోస్టు తీసుకొచ్చి వేయాలనమాట. ఆ 2 బ్యాగ్స్ జస్ట్ ఒక చిన్న కొంచెం సెక్షన్ వచ్చిందంతే. అక్కడ మాత్రమే ఏసి నిన్న మొక్కలు, టొమాటో మొక్కలు replant చేశాననమాట. ఇంకొంచెం చికెన్ మాన్యూర్ తీసుకురావాలి. కొన్ని ప్లాంట్స్ కొనుక్కురావాలి. కాలీఫ్లవర్స్ అవి ఏసా. అయి బానే వస్తున్నాయి. మొలిచాయన్నమాట. ఇంగో పర్పుల్ కాలీఫ్లవర్ విత్తనాలు అవి ఏసా. అదనమాట ఈరోజు వీడియో. తప్పకుండా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మేము కాలిఫోర్నియాలో ఉంటాం కాబట్టి ఇయర్ రౌండ్ ఏదో ఒక గార్డెనింగ్ పని చేస్తానే ఉంటాము. అది మరి. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.